నమస్తే, welcome to VSK News TV. నేరళ్ల సంఘటన మనకు తెలంగాణలో తెలుసు. 2017లో జరిగిన నేరళ్ల సంఘటన రాజకీయ మలుపిచ్చిందని కూడా చెప్పాలి. ఒక యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన, దానికి కులాన్ని రంగు పూసి రాజకీయ నాయకులు అందులో నుంచి చలిగార్చుకున్న నికృష్ట చేష్టలు మనకు తెలిసినయే. ముఖ్యంగా అసలు నేరళ్ల సంఘటన ఏం జరిగిందో ఒకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సిరిసిల్ల జిల్లా నేరళ్ల గ్రామం వద్ద ఆ పక్క చుట్టూ ఉన్నటువంటి గ్రామాలలో చెర్లలో ఇసుక రవాణా జరుగుతూ ఉంది అధికంగా భారీ ఎత్తున జరుగుతున్న తరుణంలో ఆ ఇసుక రవాణా చేసిన లారీల రాకపోకడ రోజుకు 300 నుంచి 500 లారీలు తిరిగాయట లెక్క ప్రకారం వాళ్ళు గ్రామస్తులు చెప్పేది. సరే, సో what, 300, 500, 1000 అనేది లెక్క వచ్చిన భారీగా అయితే తిరిగినాయి. ఈ క్రమంలో మనకు ఆ రహదారి మీద చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇసుక లారీలు చాలా భారీ పరిమాణంతో ఇసుక మోసుకెళ్తూ డస్ట్ని వెదజల్లుతూ స్పీడ్గా వెళ్తూ ఇతరులకు సైడ్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే భారీగా పెద్దగా ఉంటుంది, దాన్ని ఓవర్ క్రాస్ చేసి కూడా పోలేము. ఈ తరుణంలో వాహనాల రద్దీ పెరుగుతున్న క్రమంలో మనకు తెలుసు, వాహనాలు ఆటోమేటిక్గా పెరిగినప్పుడు యాక్సిడెంట్ల అవకాశాలు కూడా పెరుగుతాయి. అట్లా యాక్సిడెంట్లు బాగా జరిగినాయి. జరిగిన దాంట్లో సుమారు 9 మంది దాకా మరణాలు జరిగినట్టుగా చెప్తా ఉన్నాయి రికార్డ్స్. అయితే నేరళ్లలో ఒకతను యాక్సిడెంట్లో చనిపోవడం, వెంటనే గ్రామస్తులు కోపోద్రిక్తులు అవడం, ఆ గ్రామస్తులంతా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం, ఆ ధర్నాలో కొంచెం ఓవర్ యాక్టివ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, సంఘ విద్రోహులు ఉంటారు, రాజకీయ నాయకుల కూలికి పనిచేసి గుండాలు ఉంటారు, వాళ్ళ అతిశ్రేష్టలు కావచ్చు లేదా గ్రామస్తుల కోపంతోడైనా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ వచ్చిపోయే లారీలను ఆపడంతో పాటు లారీలను తగలబెట్టడం కూడా జరిగింది. అయితే ఇది సాధారణంగా ఇది ఏ సంఘటన జరిగినా కూడా, అది దళితుల మీద జరిగినా, నక్సలైట్ల మీద జరిగినా, గ్రామస్తుల మీద జరిగినా, నిర్వాసితుల మీద జరిగినా, ఏం జరిగినా కూడా ఒక రకమైనటువంటి ధర్నా జరుగుతున్నప్పుడు వాళ్ళు శృతిమించేసి అక్కడ ఉన్నటువంటి వాహనాలను తగలబెట్టడం, దుమ్మిలు చేయడం, షాపులను తగలబెట్టడం, వ్యక్తుల మీద దాడి చేయడము, లేదా రహదారిని అడ్డంగా దిగ్బంధం చేసి మీ అవసరం కోసం, మీ ప్రశ్న కోసం, మీ సమస్య కోసం ఒక నేషనల్ హైవేని దిగ్బంధం చేయడము, రైళ్ళను దిగ్బంధం చేయడం, ఇతరులు ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా చట్టరీత్యా నేరం అవుతుంది. ఈ పని ఎవరు చేసినా కూడా ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఇలాంటి ధర్నాలని ఎవరు యాక్సెప్ట్ చేయడు. అందులో ఈ దుమ్మి జరిగింది, దాడి జరిగింది, లారీలను తగలబెట్టాడు, ప్రైవేటు వ్యక్తులను ఆస్తులను తగలబెట్టారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చట్టరీత్యా నేరం అవుతుంది. నేరం జరిగినప్పుడు ఖచ్చితంగా కేసు నమోదవుతుంది. నమోదైనప్పుడు ఒక ఫైన్ నైట్, ఎప్పుడైనా ఫైన్ మార్నింగ్ అంటాం కదా, కాదు, ఇక్కడ ఒక ఫైన్ నైట్ చూసేస్తారు. ఊరు ఊరు మీద పోలీసులు దాడి చేసేసి అనుమానితులు ఎత్తుకెళ్తారు, వాళ్ళ మీద కేసులు పెడతారు. సరే, థర్డ్ డిగ్రీలు రకరకాలు జరుగుతాయి. పోలీస్ స్టేషన్లు అన్నప్పుడు మామూలే కదా ఇవన్నీ కూడా. ఎందుకంటే ఈ మాత్రం భయం పెట్టకుంటే పోలీసుల మీద కూడా దాడి చేయడం విధానం మనం చూస్తూ ఉన్నాం. పోలీసులు అలా చేయడాన్ని మనం ప్రశ్నించాల్సిందే, విమర్శించాల్సిందే. కానీ ఇట్లా పోలీసుల ప్రవర్తన మాత్రం మార్చుకోరు. ఎందుకంటే ఇట్లాంటి సంఘటనల భయం ప్రజల్లో లేకపోతే ఇంకా దారుణమైనటువంటి సిచ్యువేషన్ చూడాల్సి వస్తాయనేటువంటి నిజాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. సరే, నేరల్లో జరిగిన సంఘటనను మనం దాడిని సమర్థించొద్దు, దాడి తర్వాత అరెస్టును సమర్థించకూడదు, కానీ ప్రశ్నించాల్సిందే, అరెస్టు తీరును ప్రశ్నించాల్సిందే, అరెస్టు చేసిన తర్వాత వాళ్ళు చేసిన థర్డ్ డిగ్రీని కూడా ప్రశ్నించాల్సిందే. అయితే ఇక్కడ జరిగిందల్లా కూడా, ఇక్కడ జరిగినటువంటి విషయంలో అంటే వాళ్ళ గ్రామస్తులు ఒకరు చనిపోవడం, వాళ్ళ కోపం రావడం, వాళ్ళు ధర్నా దిగడం, ధర్నాలు తగలబెట్టడం, తగలబెట్టిన పోలీస్ కేసులు, ఇవన్నీ కూడా యాజ్ యూజువల్గా జరిగే సంఘటనలే. కానీ ఇందులో దళితులు ఉన్నారు. దళితులు ఉండేసరికి ఇది దళిత సమస్యగా మార్చారు రాజకీయ నాయకులు. దళితులు ఉన్నారు బాధితుల్లో, ఇక్కడ నేరారోపణ చేయబడిన వాళ్ళు కానీ, దాడి చేసిన వాళ్ళలో కానీ, పోలీసులు అరెస్ట్ చేసిన దాంట్లో దళితులు ఉన్నారు. ఆ దళితులని దళిత కార్డును వాడుకొని రాజకీయ నాయకులు దీన్ని చిలికి చిలికి గాలివాన చేసేసి ముఖ్యంగా గల్లీకే పరిమితమైనటువంటి కార్పొరేటర్కే పనికిరాని ఒక వ్యక్తి బండి సంజయ్ అనే వ్యక్తి నేరల సంఘటనను చాలా రాద్ధాంతం చేసి దాన్ని బేస్గా చేసుకుని రాజకీయ నాయకుడిగా రాష్ట్ర స్థాయిలో ఎదిగినట్టు విధానం మనందరికీ తెలిసిందే. ఎక్కడ శవం కనపడితే ఇక్కడ వచ్చి వాలిపోయే రాజకీయ నాయకులుగా ఈ బండి సంజయ్ వచ్చాడు. ఇదంతా నా వర్షన్ కాదు, ఇప్పుడు నేరళ్ళ సంఘటనలో నేరళ్ళ హరీష్ అనేటువంటి బాధితుడు చెప్తున్న వర్షను అదెందో ఒకసారి వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. అతను ఆ వీడియోలో ఏం మాట్లాడాడు కూడా చెప్తాను.
నమస్కారం అండి తెలంగాణ ప్రజలందరికీ. నేను మీ కోల హరీష్, నేరల బాధితుని. గత 2 రోజులుగా సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో నా పైన అసత్య ప్రచారాలు
అసత్య ప్రచారాలు చేస్తున్నారంటే ఎందుకో కూడా చెప్తాడు వినండి. ఎందుకంటే ఈ నేరల సంఘటన ఆధారం చేసుకుని ఎదిగిన బండి సంజయ్ కానీ లేదా రేవంత్ రెడ్డి కూడా, రాజకీయ నాయకులు ఇద్దరు కూడా నేరాల సంఘటనని మసిపూసి మారాడికే చేసి వాడేసుకొని రాద్ధాంతం చేసి వీళ్ళని తెర మీదకి పెట్టి దాన్ని దళిత కార్డు వాడుకొని పిచ్చి పిచ్చిగా దాన్ని పబ్లిసిటీ చేసుకొని మైలేజ్ తెచ్చుకొని కేసీఆర్ ప్రభుత్వం అప్రతిష్ట పాలు చేసి వాడుకున్నటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ చేతిలో అధికారం వచ్చినా నేరళ్ల బాధితులకు న్యాయం జరగలేదు, కాదా అన్యాయం జరిగింది. ఆ వివరాలు చెప్పినందుకు ఇతన్ని సోషల్ మీడియాలో టార్చర్ పెడుతున్నారు. ఆ విషయాన్ని చెప్పుకుంటున్నాడు. ఇంకేం చెప్తున్నాడు అంటే, భారతీయ జనతా పార్టీ ఈ దళితులని వాడుకొని హరీష్ రావు మీద, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, ఆ కవిత మీద ఆరోపణలు చేయండి, మీరు, మేము వెనక మేము ఉంటాం, మీ ఇష్టం వచ్చినట్టు ఫిర్యాదులు చేయండి, అబద్ధ ప్రచారాలు ఏం చేయండి, మీరు ముందుకు రావాలి అంటే దళిత కార్డు వాడుకుంటూ భారతీయ జనతా పార్టీ ఎంత నీచ సంస్కృతికి దిగిందో సాక్ష్యాలతో సహా చెప్తున్నాడు ఈ నేరళ్ల బాధితుడు. వినండి ఒకసారి.
నేనేం తప్పుడు పనులు చేయలే, నాకు జరిగిన అన్యాయం మీద సంజయ్ అన్నని అడిగినా, అన్న నాకు ఇంకెప్పుడు న్యాయం జరుగుతున్నా? మరి 8 సంవత్సరాలు అవుతుందన్న, 8 సంవత్సరాల నుంచి సంజయ్ అన్న ఎందుకు మాట్లాడుతున్నా నేరాల కేసు గురించి? 2015లో మాట్లాడాడు, ఫస్ట్ ఎంపీగా గెలిచినప్పుడు మాట్లాడి పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు, అన్ని రకాలుగా మాట్లాడుతున్నాడు, న్యాయం చేస్తాను అన్న. మరి 2020 సంవత్సరం నుంచి తిరుగుతున్నా, నేరాల బాధితులు ఏమన్నా తిరిగినా? నేను తిరిగితే దానికి సంజయ్ అన్న ఇంతవరకు ఏం న్యాయం చేసినా నువ్వు చెప్పానా? నీ మనస్సాక్షిగా చెప్పు. సంజయ్ అన్న నేను ఏం చేస్తాను, ఏం బదనం చేసిన సంజయ్ అన్నను ఆ విషయం చెప్పానా? నువ్వు అసత్య ప్రచారం మీరు చేస్తున్నారా? బ్లాక్ మెయిల్ మెంటాలిటీ నాది కదన్నా, నన్ను బదనం చేయడం కోసం మీరు బ్లాక్ మెయిల్ మెంటాలిటీ ఫాలో అవుతారు, నాకు తెలియదు అన్న. ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గాలు ఉన్న వాళ్ళతో ఎందుకు వీడియోలు మాట్లాడిస్తారన్నా?
ఇది
ఎంతమందికి ఫోన్లు చేస్తలేరన్నా హరీష్ మీద వీడియోలు మాట్లాడు అని చెప్పి బీజేపీలో ఉన్న చాలా మందికి ఫోన్లు చేసి మాట్లాడుతున్నారన్నా. నాకు ఎవరు చెప్తలేరు అనుకోకండి అన్న, నాకు కూడా న్యాయం ధర్మం వైపు లేవటోళ్ళు కూడా ఉన్నారన్నా. వాళ్ళు సమాధానం చెప్తున్నారు, హరీష్ కు సంజయ్ అన్నకు ఉన్న ఇష్యూలా మేము మాట్లాడితే మేము కంటే అవుతాం, రేపు సంజయ్ అన్న మంచిగా ఉంటాడు, హరీష్ మంచిగా ఉంటాడు, మేము ఎందుకు బదనాం అవుతున్నాం అని చాలా మంది కార్యకర్తలు, మీరు చాలా మందికి ఎవరెవరికి ఫోన్ చేస్తారో వాళ్ళు చెప్తున్నారు సమాధానం. నాకు తెలియదు అన్న విషయం. నేను సంజయ్ అన్న ఎందుకు
ఇది అంటే దళితులు ముందుకు పెట్టి పిచ్చి పిచ్చి అబద్ధపు ప్రచారాలు చేసి, అబద్ధపు ఆరోపణలు చేసి లబ్ధి పొందాలని భారతీయ జన నీచ నిష్కృతికి దిగజారిందో ఇప్పుడు ఈయన సాక్ష్యాలతో చెప్పాడు. నువ్వు బాగానే ఉంటావు, హరీష్ రావు బాగానే ఉంటాడు, మధ్య దళితులు బలవుతారు. దళితులు ఈ విధంగా అవమానిస్తావా బండి సంజయ్? దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది భారతీయ జనతా పార్టీ కానీ బండి సంజయ్ కానీ. ఈ విధంగా నేరాల బాధితులను ఎట్లా వాడుకొని నీచ నికృష్టమైన రాజకీయం చేశారో అర్థమవుతుంది కదా. ఇకపోతే అసలు ముఖ్యమైన పాయింట్, ఇక్కడ నేరాల బాధితులని వాడుకొని రాద్ధాంతం చేసి ఇష్యూలో ఇష్యూ లేకున్నా ఇష్యూ చేయించి దాన్ని ఎంత అప్రతిష్ట పాలు చేయాలో కేసీఆర్ ప్రభుత్వాన్ని చేశారు. ఆ రోజు వాడుకొని ఈరోజు జాతీయ స్థాయికి ఎదిగిన నాయకులైన బండి సంజయ్ కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి కానీ నేరళ్లకు కనీసం చిన్న సహాయం కూడా చేయలేదు, కమిషన్ రిపోర్ట్ కూడా బయట పెడతలేరు ఇంతవరకు. అయితే దానితో పాటు నేరళ్ళ బాధితుల్లో ఈ వీళ్ళని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించినటువంటి అధికారులు, పోలీసులని ప్రమోషన్లు ఇచ్చేసి ఉన్నతమైన హోదాకి ఇచ్చారు. కానీ వాళ్ళని ఎవరు కూడా సస్పెండ్ చేయడం కానీ, వాళ్ళని టెర్మినేట్ చేయడం కానీ ఏదీ జరగలేదు. ఇంకా వాళ్లకు అవార్డులు ఇచ్చి ప్రమోషన్లు ఇచ్చారని చెప్పేసి ఇతను ఆరోపిస్తా ఉన్నాడు. వీటికి సమాధానం మరి భారతీయ జనతా పార్టీ చెప్తుందా, రేవంత్ రెడ్డి చెప్తాడో వేచి చూద్దాం.